నిన్న దినం కొంతమంది వాళ్ళు వైసీపీ అంటున్నారు వాళ్ళు గతంలో టీడీపీలో వైసీపీలో కూర్చున్న వాళ్ళు వాళ్ళు కొన్ని పదవులు ఇచ్చినారంటారు అవి ఎలా ఇచ్చినారో కూడా ఎవరికి తెలియదు ఏ విధంగా ఇస్తున్నారో పార్టీ అధ్యక్షుడికి సంబంధం లేకుండా ఏమి లేకుండా పార్టీ కష్టపడినోళ్ళు వదిలి పక్కన దిగేసి ఏ విధంగా పదవులు సంపాదిస్తున్నారో తెలియదు ఇంకొక విషయం మాటకు వచ్చే భూ కబ్జా అని మాట్లాడుతున్నారు భూ కబ్జా అని మాట్లాడాలే అర్హత ఎవరికి ఉంది అది తెలుసుకోండి ఫస్ట్ భూగబ్జ మేడా విజయశేఖర్ రెడ్డి ఎక్కడైనా చేసినాడని మీరు నిరూపించగలిగితే ఈ రోజు కానీ ఎప్పుడైనా ఆయన సంతకం పెట్టి పేద ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పాడు మీరు ఇస్తారా ఎక్కడికైనా రాండి మీ సర్వే నెంబర్లతో సహా నేను చెబుతా ఆనాడు నా చేతనే ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా అక్కేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ప్లస్ ఆ రోజు మండల అధ్యక్షుడిగా ఉన్నా చిత్తవారం గోపిరెడ్డి మిథిర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి కాడ నెందలూరు మండలంలో వేల ఎకరాలు కబ్జా గురవుతున్నాయి ఈ కబ్జాను మనం గవర్నమెంట్ వచ్చినాక ఇదే రోడ్ బస్సు యాత్రలో మనం కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పోతున్నాడు ఈ కబ్జాదారుల చేత వాళ్ళ భర్త పట్టిస్తాము వాళ్ళ భూములు ఎనికి పెరిగిస్తామని చెప్పి నా చేత సుయాన మిథున్ రెడ్డి గారే మీ మీద కోర్టుకెప్పించారు ఈ రోజు మీకు ఎట్ట పదవులు ఇస్తున్నారు వైసీపీలో ఏ విధంగా మీరు పదవులు ఇస్తున్నారు మేడ విజయశేఖర్ రెడ్డి ఎక్కడైనా రాజీవ్ మేడ కాదు బయట కాదు ఎక్కడైనా మీరు నిరూపించండి ఆయన ఎక్కడైనా సంతకం పెట్టేదానికి సిద్ధం నేను నిరూపిస్తా ఇద్దు సర్వే సహా ఇత్తు సర్వే నెంబర్తో సహా ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీ చుట్టూ వలయాన్ని ఏర్పరిచాం ఆ వలయానికే మొత్తం కట్టి ఇది నిజమే కాదా కాదని నువ్వు నిరూపిస్తామంట నువ్వు ఆయన మాట్లాడతాడు అభివృద్ధి జరిగిందని ఎక్కడ అభివృద్ధి జరిగిందయ్యా నందలూరు నుంచి చింతకాయపల్లి టంగటూరు వరకు రోడ్డే లేదు పది ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండవు నేను ఈ రోజు ఓపెన్ ఛాలెంజ్ రేపు మా విజయశేఖర్ రెడ్డికి ఏ పదవి వచ్చిన ఆరు నెలల్లో ఆ రోడ్డు పూర్తి చేపించే తీరుతా మా సొంత డబ్బులతో ఆయన ఎవరో కాళ్ళు పట్టుకొని తెస్తాడు సంబంధం లే అవసరమైతే ఆయన చెన్నగరపల్లి ఇల్లు అమ్మైనా ఆడి వరకు రోడ్ బాధ్యత నేను తీసుకుంటా మీరు తీసుకుంటారా ఎన్ని రోజులు మీరు అధికారంలో ఉన్నారు ఇంకొకటి ఏదో అంటారా ఏదో పదవి ఇచ్చినాడు మీకు సర్పంచ్ పదవి సర్పంచ్ పదవి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆ రోజు మీరు ఎవరైనా మేడ చంద్రారెడ్డి కొడుకులు తప్ప వేరే వ్యక్తిని ఎవరిని పెట్టినా కూడా మేము ఓడిస్తాము తెలుగుదేశం తరపు నుంచి అంటే మీరు భయపడి ఆ కుటుంబాన్ని కట్టబెట్టారు తప్ప మీరు ఎక్కడిచ్చారా పదవి ఏ ఇచ్చారు పదవి చెప్పండి మీరు భయపడినారు భయపడి ఈ అంతా సాక్షులు సాక్షులే కాదా ఆ రోజు మాకు కూడా తెలుసు ఆడా వైసీపీ ఓడిపోతాన్ని అనుకున్న మూమెంట్ లో చంద్రారెడ్డి అని ఒక పేరు తెచ్చి ఆయన ఒక బ్రాండ్ చంద్రారెడ్డి అయితే వీళ్ళు వీళ్ళంత ముందు రాజకీయాల్లో చూడాల మా నాయన మేమందరం వాళ్ళే చూస్తా ఉన్నాం ఆ తర్వాత వాళ్ళ మీద విశ్వాసంతో సర్పంచ్ ఇచ్చారు తమ్ముడికి మీరేదో మేము ఇచ్చినాము భిక్ష ఇచ్చినాము అన్నావు ఇంకొకటి కూడా చెప్తున్నా మీరేదో ఇచ్చినారని చెప్తున్నారు వాళ్ళ కుటుంబాన్ని సాగినారు ఆ కుటుంబ వ్యక్తిగత విషయాలు మీరు మాట్లాడకూడదు మేము మాట్లాడకూడదు ఇంకొకటి ఏదో మర్చిపోయినప్పుడు ఏదో చెప్పినాడు ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు అని ముఖ్యమంత్రి గారు కార్ణ జన్మడు అని కార్ణ జన్మనుడు రెండు వేల పంత ముందు ఎక్కడ పోయినావు ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఏడీ పోయినాడు ఆయన ఇప్పుడు అయినాడు ఆయన తెలుగుదేశంలో ఉన్నారే అప్పుడు అంటే ఏడ టికెట్ వచ్చి ఆయన కారణ జన్మడు మేమైతే ఏం మాట్లాడకూడదు ఓకేనా ఇది ఐసీ ఉద్దరిస్తామన్నారు నందలూరు మండలంలో ఫస్ట్ బిసిపీ జెడ్పీటీసీ వచ్చింది బీసీ ఎన్పీటీసీ వచ్చిందే దాన్ని మార్చి మళ్ళీ ఓసీ చేశారు ఓసీ చేసి కూడా మహిళా చేశారు మా పక్కన ఎవరు బీసీలు పుచ్చోకూడదని ఎంత అవమానమో ఇంకొకటి అమర్నాథ్ రెడ్డి వ్యక్తి అనే వ్యక్తుల మనసులు ఎవరేం పీటీసీలు పో ఉండకూడదు సర్పంచ్లు ఉండకూడదు ఆయనైతే మీరు నిద్రలేసిన అయితే అంబిడ్తో తిప్పుకోవచ్చు ఎక్కడి నుంచి వచ్చారు ఇదంతా ఎక్కడి నుంచి